హాయ్ ఫ్రెండ్స్, మా మేనత్త చాలా అందంగా ఉంది కదా, మా ముద్దుల మేనత్త. హాయ్ చెప్పత్త,
అది కూడా చెప్తాందా?
హాయ్ చెప్పత్త.
హాయ్.
మా అత్త బెంగళూరులో ఉంటుంది. మా అత్త అయితే వీకోట్లో అనితా జ్యువెలర్స్ నుంచి వెండి ఆర్డర్ ఇచ్చుకుంది, దీపాలు కలశం చెంబుగన. చూద్దాం ఫ్రెండ్స్.
నేను తీసిన అబ్బాయి చేస్తా.
అనితా జ్యువెలరీస్ సైలెంట్గా ఉండు. లక్ష్మీదేవి ముఖము చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. దీపాలు చాలా ఘనంగా ఉన్నాయి. రెండు దీపాలు, పెద్ద దీపాలు. మా అత్త వరలక్ష్మి పండుగ చాలా బాగా చేస్తుంది, చాలా గ్రాండ్గా చేస్తుంది. దానికనేసి వెండి ఆర్డర్ తెచ్చి చేసుకుంది. కలశం చెంబు ఇదే ఒక అర్ధ కేజీకి పైన ఉంటుంది కలశం చెంబు. మా అత్త రోజుకి తాగేదానికి ఒక గ్లాస్ తీస్తుంది, వెండి గ్లాసు.
నాకు కాదమ్మా, దేవునికి పాలు పెట్టే తెచ్చుకోండి.
టీ తాగే కదా అత్త. మా అత్త దేవునికి పాలు పోసేకంట రోజు, పెట్టేదానికంట, పోసేదానికి కాదు.
పెట్టేదాన్ని.
నాకైతే ఈ అమ్మవారు అయితే భలే బాగా నచ్చింది, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ముక్కుల్లా, కండ్లు, కమ్ములు భలే బాగా అందంగా రెడీ చేస్తున్నారు కదా.
మామూలు
ఓకే ఫ్రెండ్స్,
ఎందుకు వాటర్ చేసుకుందా?
ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా అత్త బెంగళూరులో ఉంటుంది, ఇక్కడ ఆర్డర్స్ తీసుకోండి.
ఎక్కడ కరెక్ట్ స్పాట్ చెప్పు, వాళ్ళు పోయి కనుక్కుంటారు కదా.
Okay friends, bye.